ఈరోజు వైఎస్ఆర్ జిల్లా జిల్లా ప్రజా పరిషత్ యొక్క ప్రత్యేక సమావేశానికి హాజరైనటువంటి గౌరవ రాజ్యసభ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనమండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, జిల్లా ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు మరియు కోఆప్టెడ్ సభ్యులు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఆహ్వానం పలుకుతూ జిల్లా ప్రజా పరిషత్ వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షత అధ్యక్ష ఎన్నికను ప్రారంభించడమైంది. ఈ అధ్యక్షత అధ్యక్షత ఎన్నిక ప్రారంభించడంలో ముందుగా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ పదవికి అభ్యర్థిని ప్రతిపాదించవలసిందిగా కోరటమైంది.
జెడ్పిటిసి ముత్యాల రామగోవిందరెడ్డి గారిని బలపరుస్తున్నాను, ప్రతిపాదిస్తున్నాను.
ప్రతిపాదిస్తున్నాం.
రామగోవింద రెడ్డి గారిని జిల్లా పరిషత్ చైర్మన్ అభ్యర్థిగా నేను ప్రపోజ్ చేస్తున్నాను సార్.
ప్రతిపాదించున్నారు. వీరు కాకుండా ఇంకా ఎవరైనా మీరు ప్రతిపాదించదలుచుకున్నట్టయితే మీరు ప్రతిపాదించవలసిందిగా కోరుతున్నాను.
అభ్యర్థిని కాకుండా వేరే అభ్యర్థిని ప్రతిపాదిస్తే.
చైర్మన్గా నామినేషన్లు స్వీకరిస్తున్నాము. ఇప్పటి వరకు శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని ప్రతిపాదిస్తూ ప్రతిపాదనలు చేస్తున్నారు. వీరు కాకుండా ఇంకెవరైనా ప్రతిపాదించదలుచుకున్నట్టయితే మీరు ప్రతిపాదించవలసిందిగా కోరుతున్నాము. ఒక అభ్యర్థి శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారి ప్రతిపాదన మాత్రమే ఎన్నికల అధికారికి రావటం జరిగింది. ఇంకా ఎవరైనా ప్రతిపాదించగలుగుతున్నట్టయితే చిట్ట చివరిసారిగా మిమ్మల్ని కోరటం జరుగుతూ ఉంది. కావున శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని ఇద్దరు ప్రతిపాదించడం జరిగింది. ప్రసాద్ చెన్నయ్య ముత్యాల జెడ్పీటీసీ సభ్యులు, పోరుమామిళ్ల మండలం, మరియు బలపరిచిన వారు కోకటం వెంకట బయపురెడ్డి జెడ్పీటీసీ సభ్యులు, వేముల మండలం. కేవలం ఒక అభ్యర్థి మాత్రమే ప్రతిపాదించినటువంటి సందర్భంలో వేరొక ప్రతిపాదన ఏది కూడా ఎలక్షన్ అధికారికి అందలేదు. ఈ సందర్భంలో అధ్యక్షుడి ఎన్నిక కొరకు నిర్వహిస్తున్న సమావేశం జరుపుటకు అవసరమైనటువంటి కోరం పూర్తిగా ఉన్నందున, ఇప్పుడు ఒక్క నామినేషన్ మాత్రమే అంది ఉన్నందున శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని కడప జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ప్రకటిస్తున్నాను. వేదికపై వచ్చి ప్రమాణ స్వీకారం. గోవింద రామగోవిందరెడ్డి జెడ్పీటీసీ బి మఠం మండలం అను నేను
శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి జెడ్పీటీసీ భీమఠం మండలం అను నేను
వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లా ప్రజా పరిషత్
వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఎన్నికైనందున అమల్లో ఉన్న శాసనం ప్రకారం
అధ్యక్షులుగా ఎన్నిక అయినందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబో బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
క్యూ చేయలేదు. జెడ్పీ చైర్మన్ జెడ్పీ చైర్మన్ ఏకగ్రీవం అని పెట్టుకున్నా. జెడ్పీ చైర్మన్ ఏకగ్రీవం ఇంకా ఫైల్ పేజ్ క్యూ చేయలేనా? చేస్తాను, ఒక నిమిషం.
నన్ను వైఎస్ఆర్ పార్టీ తరఫున మన జగన్ సార్ ఆదేశాల మేరకు మన ప్రీతమ నాయకుడు మన పార్లమెంట్ సభ్యుడు అవినాష్ రెడ్డి గారికి, ఇక్కడ మన శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి గారికి, సుధమ్మ గారికి, మరియు శాసన మండలి సభ్యులు గోవింద సార్ గారికి, రమేష్ గారికి, రామచరణ్ గారికి, ఇక్కడ నాతోటి జెడ్పీ సభ్యులకు మరియు విలే పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, జిల్లా అధ్యక్షుడు మన పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ గారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నాకు పెట్టిన ఈ పెద్ద బరువు బాధ్యతల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి న్యాయం చేస్తానని, ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క లీడర్కు అందుబాటులో ఉంటానని ఖచ్చితంగా మీకు హామీ ఇచ్చి, మీరు ఎవరెల్లా ఖచ్చితంగా మీరు మన ఆఫీస్కి వచ్చి మీ ఏమైనా సమస్యలు తీరుస్తాయని ఈరోజు కాబట్టి మీకు ఖచ్చితంగా హామీ సెలవు హామీ చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్.
మా జగన్ సార్ మా జగన్ సార్ ఆదేశాల మేరకు ఆయన నన్ను ఒక అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆయన కోరిక మేరకు మా జిల్లా అధ్యక్షుడు కానీ, మా ఎంపీ పార్లమెంట్ అవినాష్ రెడ్డి గారిని, మా తోటి సభ్యులు జెడ్పీసీ మెంబర్లు అందరూ ఏకగ్రీవంగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కావున మీరందరికీ పత్రికా విలేకరులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరు కూడా నాకు సలహాలు ఇచ్చి సూ ప్రజలకు సర్వీస్ చేస్తా. మీరు కూడా ఏమన్నా మంచి ఆటలు ఉన్నా మా మా దృష్టి తీసుకొచ్చి మీరు ఏమైనా లోటుపాట్లు ఉన్నా కూడా మాకు తెలియజేస్తే దాన్ని కూడా మేము స్వీకరించి తప్పు ఒప్పులు ఏమన్నా కూడా మేము సరిదిద్దుకొని పార్టీ ఆదేశాల మేరకు ప్రతి ఒక్క పని కూడా ప్రజలకు చేస్తా చేసేదానికి సిద్ధంగా ఉంటాము. కాబట్టి ఎలాంటి అవినీతి పరిపాలన లేకుండా ఖచ్చితంగా మా పార్టీ సభ్యుల కోరిక మేరకు, మా నాయకుల మేరకు ప్రతి ఒక్క అందరికీ అందుబాటులో ఉండి ఈ సభా వేదిక నాకు ఈ గౌరవం ఇచ్చిన మా జగన్మోహన్ రెడ్డి గారికి, మా ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, మా పార్టీ అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మా పెద్ద చిట్టుపిల్ల రఘురాముడి గారికి, ఇన్ఛార్జీలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ముఖ్యంగా సాక్షి సాక్షి పేపర్కు, సాక్షి మీడియాకు, మిగతా మీడియా మీడియాకు మిత్రులందరికీ నమస్కరించు సెలవు తీసుకుంటున్నాను. జెడ్పీటీసీలందరికీ
రాబోయే కాలంలో వేసవి కాలం త్రాగునీటి సమస్యకు ఏ విధంగా
వేసవి కాలంలో ప్రతి ఊర్లో మా మా మేము కొన్ని కూర్చొని కొంచెం అవన్నీ చూసి డబ్బులు ఎంత ఉన్నా ఆ డబ్బును ఖచ్చితంగా వేసవికాలంలో త్రాగునీటికే మా అధ్యక్షుడు వారిని అడిగి, మొత్తం మా ఎంపీ గారిని అడిగి, అందరు జెడ్పీసీ నెంబర్లు అడిగి ఎక్కడ ఉపయోగం అనుకుంటే అక్కడ ఖచ్చితంగా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంటాము. తాగునీటి సమస్యను మేము ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉంటాం, అధిగమిస్తాం.
సార్, మీ స- మీ సభ్యులను కొంతమందిని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తారన్నారు, నిజమేనా సార్?
మా సభ్యులు ఎవరు ప్రభావం పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు మా అందరూ సహకరించారు. ప్రతి ఒక్కరు అందరినీ కూడా మేము ఎవరిని ప్రభావాలు పెట్టలేదు. మీరు మీరు కూడా చెప్తారు కొంత మిత్రులు, ఏ ముప్పై ఐదు మంది ఉంటారు, ముప్పై రెండు మంది ఉంటారు, ముప్పై నాలుగు మంది ఉంటారు. మా నలభై రెండు సంఖ్య ఒక్కరు కూడా ఆబ్సెంట్ కాలేదు. ఒక రవికుమార్ అన్న వాళ్ళ అమ్మగారు ఈరోజు చచ్చిపోయింది, ఆయన ఒక్కడు రాలేదు. అంతేగాని మా వైఎస్ఆర్ పార్టీలో మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలకు ప్రతి ఒక్కరు క్రమశిక్షణ తప్పకుండా పనిచేస్తారు.
సార్, ఇప్పుడు జెడ్పీ చైర్మన్గా మీరు నిర్వర్తించే విధుల్లో కూటమి ప్రభుత్వ సహకారం ఉంటుందని మీరు భావిస్తున్నారా?
వాళ్ళు అధికారం కావాలనుకుంటే వాళ్ళు వాళ్ళు చేయిస్తే మేము కూడా చేయిస్తే రెడీగా ఉంటాము. వాళ్ళు ఈనప్పుడు మేమే చేస్తాం, మా మాకున్నే నిధులతోనే మేము సేవ చేస్తాం.